నిర్మాణ వ్యవహారాల్లో సంస్థాగతంగా బలోపేతం అయితేనే పార్టీ బలంగా ఉంటుంది. శాశ్వతంగా ప్రజల్లోకి వెళ్ళే విధి విధానాలతోటి పటిష్టమైనటువంటి బలమైనటువంటి కార్యకర్తని నిర్మాణం చేయాలన్నటువంటి ఒక ప్రధాన ధ్యేయంతో బహుశా భారతదేశంలో ఏ రాజకీయ పార్టీకి లేనటువంటి నిర్మాణాన్ని, సంస్థాగత నిర్మాణాన్ని తయారు చేయాలన్నటువంటి ఒక దృఢ సంకల్పంతో ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయం తీసుకున్నారు. దానిలో భాగంగానే వార్డు స్థాయి నుంచి పార్లమెంట్ దాకా బలమైనటువంటి నాయకత్వం కావాలి. ప్రతి నియోజకవర్గంలో కూడా పది నుంచి పన్నెండు వేల మంది YSR Congress పార్టీ సైనికులు తయారు కావాలన్నటువంటి ధ్యేయంతో ఈ కార్యక్రమానికి ఇవాళ మనం చేస్తున్నాం. ఇవాళ బహుశా గతంలో ఎన్నడూ లేని జరగనటువంటి కార్యక్రమాలు ఇవాళ మనం చేస్తూ ముందుకెళ్తున్నాం. ఇవాళ పార్టీ నిర్మాణం ఏ దశలో ఏ విధంగా ఉండాలనేది కేకే రాజు గారు చాలా స్పష్టంగా వివరించారు. ఫస్ట్ పాయింట్, పార్టీ సమావేశాలు చాలా డిసిప్లిన్గా జరగాలనేది జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశం. మీరందరూ చూసే ఉంటారు, కేంద్ర పార్టీ కార్యాలయంలో ఏ కార్యక్రమాలు జరిగినా ఫస్ట్ అమలు చేసేది డిసిప్లిన్. కార్యకర్తకి, కార్యకర్తను నడిపించే స్థానిక నాయకత్వానికి క్రమశిక్షణ కలిగినటువంటి వ్యవహార శైలితో ముందుకెళ్ళగలిగితే అన్ని కార్యక్రమాలు సజావుగా జరుగుతాయనేది ఒక అద్భుతమైనటువంటి ఆలోచన. రెండవది, పార్టీ కార్యక్రమాలు ఏదైనా సరే సంస్థాగతంగా బలోపేతమైనటువంటి నాయకత్వం ఉండగలిగితేనే అవి సమర్థవంతంగా నిర్మాణ కార్యక్రమాలు జరుగుతాయనేది రెండో ఆలోచన. గతంలో జరిగినటువంటి ప్రతి ఎన్నికల్లో కూడా సంస్థాగతంగా బలోపేతం లేకపోవటం వల్ల, బలమైనటువంటి స్థానిక నాయకత్వాన్ని మనం బలపరుచుకోలేకపోవటం వల్ల కొన్ని పొరపాట్లు జరిగినమాట మనం అంగీకరించాలి. కానీ దాని నుంచి ఇవాళ బయటకు వచ్చి దేశంలో, ప్రపంచంలో ఉన్నటువంటి అనేక రాజకీయ వ్యవస్థల్లోని పార్టీ నిర్మాణ కార్యక్రమాలు క్షుణ్ణంగా పరిశీలించి వాటికన్నా మిన్నగా భిన్నంగా కేడర్ బేస్డ్ పార్టీగా తయారు కావాలన్నటువంటి ఒక అద్భుతమైనటువంటి ఆలోచనతోటి ఇవాళ వార్డు స్థాయి నుంచి పార్లమెంట్ స్థాయి దాకా సంస్థాగత నిర్మాణాన్ని ఒక ఛాలెంజ్గా తీసుకొని నలభై ఐదు రోజుల నిర్మాణాన్ని పూర్తి చేయడానికి నలభై ఐదు రోజుల్లో ఇవాళ పార్టీ ఒక నిర్దేశాన్ని మనకి ఇచ్చింది. ఇవాళ దానిలో భాగంగా విశాఖపట్నం జిల్లాకి నన్ను కూడా టాస్క్ ఫోర్స్ కమిటీ సభ్యుడిగా నియమించారు. అందుకు హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు జగన్మోహన్ రెడ్డి గారికి, కె.కె రాజు గారికి, సమన్వయకర్తలకి, ప్రధానమైనటువంటి నాయకులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. బాధ్యతతో వ్యవహరించే నాయకత్వం కావాలనేది ఒక ప్రధానమైనటువంటి ఆలోచన పార్టీకి. ఇవాళ దేశంలో మన ప్రక్కనే ఉన్నటువంటి తమిళనాడులో డిఎంకే పార్టీ కానివ్వండి, లేదా వెస్ట్ బెంగాల్లో ఉన్నటువంటి పార్టీలు కానివ్వండి, కేరళలో ఉన్నటువంటి పార్టీలు కానివ్వండి, ప్రాంతీయ పార్టీలు ఎలాంటి బలమైనటువంటి పునాదులతోటి ఎన్నికలను సమర్థవంతంగా ఎదుర్కొనేటువంటి పరిస్థితిని మనం గమనిస్తూనే ఉన్నాం. ఈ దేశంలో ఉన్నటువంటి జాతీయ పార్టీలతో పాటు రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి పార్టీలు రాజకీయ వ్యవస్థలో ఎంత బలమైనటువంటి పునాదులు పెట్టుకున్నాయో మనందరికీ తెలుసు. కానీ ఇవాళ మన పార్టీ YSR Congress Party గత ఎన్నికల్లో కారణాలు ఏమైనా సరే మనం ఓటమి చెందాం. దానిలో నుంచి ఇవాళ బయటకు వచ్చి రాబోయే ఎన్నికల్లో ఏ ఎన్నిక జరిగినా కూడా ఒక ఛాలెంజ్గా తీసుకొని, ఎందుకంటే గతంలో volunteer వ్యవస్థ ద్వారా కొంత నష్టాన్ని కూడా మనం చవిచూసాం. volunteer వ్యవస్థ జగన్మోహన్ రెడ్డి గారు ఒక అద్భుతమైనటువంటి ఆలోచనతో ప్రవేశపెట్టినటువంటి వ్యవస్థ అది. దానివల్ల రాష్ట్ర ప్రజానీకానికి ఎంతో మేలు జరిగింది, అందులో ఏమాత్రం సందేహం లేదు. కానీ మనకు జరిగినటువంటి నష్టాన్ని ఒక్కసారి మనం నెమరు వేసుకుని పార్టీ సంస్థాగతంగా బలోపేతమైనటువంటి కార్యకర్తలు తయారు చేసుకోగలిగితే పార్టీ నిర్మాణం బలంగా ఉంటుందన్నటువంటి ఒక అద్భుతమైనటువంటి ఆలోచన ఇవాళ. అందుకే ఈ దేశంలో ఉన్నటువంటి మిగిలిన రాజకీయ వ్యవస్థలతో పాటు వాటికన్నా భిన్నంగా అన్ని స్థాయిలో కూడా సమర్థవంతమైనటువంటి బలమైనటువంటి నాయకత్వాన్ని మనం తయారు చేసుకుని కేవలం రాబోయే ఎన్నికలే కాదు, రాబోయే ముప్పై సంవత్సరాల వరకు పటిష్టమైనటువంటి నాయకత్వాన్ని గ్రామ స్థాయిలో, వార్డు స్థాయిలో నిర్మాణం చేసుకోవాలనేదే ప్రధానమైనటువంటి ఆలోచన ఇవాళ. దానిలో భాగంగానే ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇరవై ఆరు జిల్లాలలో ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేశారు మన ప్రీతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన చాలా స్పష్టంగా చెప్తున్నారు ఒక మాట, ఎవరినైతే మీరు కమిటీల్లో పెట్టుకుంటారో ఆ కమిటీలు, ఆ నాయకులు సమర్థవంతంగా పనిచేయాలి. ఏ ఎన్నికొచ్చినా కూడా YSR Congress Party ఘనమైనటువంటి విజయాన్ని సాధించడానికి కార్యకర్తల్ని, నాయకుల్ని, ప్రజల్ని చైతన్యపరిచే కార్యక్రమాన్ని మనం ఏర్పాటు చేసుకోవాలనేది పార్టీ యొక్క ప్రధానమైనటువంటి ఆలోచన. దానిలో భాగంగానే ఇవాళ ఇక్కడ మనం ఇది సమావేశం, ఇది ఉపన్యాసాల కోసం పెట్టినటువంటి సమావేశం కాదు. కేకే రాజు గారు చాలా స్పష్టంగా చెప్పారు. పార్టీ నిర్మాణాన్ని వార్డు స్థాయిలో, సచివాలయం స్థాయిలో ఏ విధమైనటువంటి బలమైనటువంటి నాయకత్వాన్ని ఏర్పాటు చేసుకోవాలనేదే ఈ సమావేశం యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం. నా వరకు నేను ఖచ్చితంగా నిబద్ధత కలిగినటువంటి ఒక కార్యకర్తలనే పనిచేస్తాను. నాకు ఇచ్చినటువంటి బాధ్యతని తూచా తప్పకుండా నేను పాటిస్తాను. ఒకవైపు శ్రీకాకుళం పార్లమెంట్ అబ్జర్వర్గా ఇక్కడ ఎన్నిక సంస్థాగత నిర్మాణంలో విశాఖపట్నం, విజయనగరం జిల్లాలకి టాస్క్ ఫోర్స్ సభ్యునిగా పార్టీ నాకు ఈ బాధ్యతలని నాకు అప్పచెప్పింది. నాకు అప్పచెప్పినటువంటి బాధ్యత సచివాలయ స్థాయిలో, వార్డు స్థాయిలో, నియోజకవర్గ స్థాయిలో పార్టీ నిర్మాణం ఏ విధంగా జరుగుతుందని తూచా తప్పకుండా పార్టీ ఆదేశాలు నాకు ఏదైతే ఇస్తుందో దాన్ని అమలు చేయడానికి మీలో ఒక కార్యకర్తగా మీరు ఎప్పుడు ఎక్కడికి పిలిచినా కూడా దాన్ని సమన్వయం చేసుకోవడానికి నా కృషి నేను చేస్తాను తప్పకుండా. మీరు వార్డు స్థాయిలో అయినా, నియోజకవర్గ స్థాయిలో అయినా సరే, జిల్లా స్థాయిలో అయినా, ఎక్కడైనా సరే, ఏ సమస్య అయినా సరే సంస్థాగత నిర్మాణంలో ఆ సమస్యని పరిష్కరించడానికి జిల్లా అధ్యక్షుల దృష్టిలో, జిల్లా అబ్జర్వర్ గారి దృష్టిలో, అలాగే పార్టీ స్టేట్ కోఆర్డినేటర్ సజ్జల రామకృష్ణ గారి దృష్టిలో, జగన్మోహన్ రెడ్డి గారి దృష్టిలో పెట్టి పార్టీ అంతర్గత నిర్మాణాన్ని బలోపేతం చేయడానికి శాయశక్తులనే ప్రయత్నం చేస్తానని మీ అందరికీ హృదయపూర్వకంగా తెలియజేసుకుంటూ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తాను.